గోపన్న అంటేనే జనం జనం అంటేనే గోపన్న నా జూబ్లీస్ నియోజకవర్గ కుటుంబ సభ్యులని గోపినాథ్ గారు ఎప్పుడు చెప్తూ ఉండేవాళ్ళు ఈరోజు ఇంత కుటుంబం తరలి వచ్చింది ఆయన కోసం ఆయన పైనుంచి చూస్తూనే ఉంటారు ఎంతమందిని అండగా ఇచ్చారు నాకు గోపీనాథ్ గారి ఆశయాల్ని అందరం కలిసి ముందుకు తీసుకు ఎంతమంది ఏంటి ఆడబిడ్డగా అనుకుని నాతో పాటు అందరూ కలిసి గోపన్న గోపన్న ఆశయాలు నెరవేర్చాలి గోపన్న మీ సమస్యలు తన సమస్యగా అనుకునేవాడు ఎంతమంది మా కుటుంబంలాగా చూసి మిమ్మల్ని చూసి ఎంతమంది మా కుటుంబంలాగా చూసి మిమ్మల్ని చూసి 越大。